Anganwadi Teachers and Helpers Union వర్ధిల్లాలి. CITU జిందాబాద్. CITU కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. కనీస వేతనాలు 26,000 ఇవ్వాలి. కనీస వేతనాలు 26,000 ఇవ్వాలి. కనీస వేతనాలు.
నా పేరు సునీత అండి. మా అంగన్వాడీ సమస్యలు ప్రభుత్వం వల్ల వస్తూనే ఉన్నాయి, మారుతూనే ఉన్నాయి. కానీ మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు ఇచ్చింది. మీ డిమాండ్స్ అందరు మేము గెలిచిన తర్వాత నెరవేరుస్తామని అన్నారు. మరి ఇన్ని రోజులు అయింది. మాకు ఇప్పుడు కనీస వేతనము 26,000 ఇవ్వాలని డిమాండ్ చేశాము. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పాము. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని చెప్పాము. ఇవి ఉన్నాయి సార్. మాకు ఇప్పుడు అవసరాలకు అనుగుణంగా ధరలు కూడా పెరిగినాయి. కూరగాయల వస్తువులు కానీ అవి పెంచాలి. మాకు ఐసిడిఎస్ను బలోపేతం చేయాలి. మేము గర్భిణీలకు, బాలింతలకు, చిన్నారులకు ఎనలేని సేవ చేస్తున్నాం ఎప్పటికి కూడా. కానీ మాకు ఏ సౌకర్యం లేదు సార్. పిఎఫ్ సౌకర్యం లేదు, ఈఎస్ఐ సౌకర్యం లేదు. మాకు దయచేసి మాకు ఈ ప్రభుత్వమైనా సహాయం చేసి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని మనం చేస్తున్నాం.
మీ పేరు చెప్పి చెప్పండి.
నేను ఎల్లారెడ్డి ప్రాజెక్టు యూనియన్ లీడర్ను, అధ్యక్షురాలను. ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాకు ఇస్తామని చెప్పేసి ఇంతవరకు కూడా ఇవ్వలేరు. 40 సంవత్సరాల నుండి చేసిన వారిని కూడా ఎట్టి శాఖ చేయించుకొని వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని వాళ్ళని వెళ్ళగొట్టడం జరుగుతున్నది. అదొకటి ఖచ్చితంగా మాకు నెరవేర్చాలి. మరి ఆఫీస్ నుండి కూడా మాకు ఎలాంటి లెటర్ కూడా ఇవ్వకుండా వాళ్ళను విధులకు రానియకుండా చేస్తుండ్రు. కాబట్టి దయచేసి దానికి ఖచ్చితంగా ప్రభుత్వం మాకు ఒక హామీ ఇవ్వాలని కూడా మనవి చేస్తున్నాము. మరి గవర్నమెంట్గా మమ్మల్ని గుర్తించాలి. ఎందుకంటే మేము విలేజ్లో ఒక తల్లిలాగా సేవ చేస్తున్నాం కాబట్టి దాన్ని ఖచ్చితంగా మేము ఆ ఊరికి తల్లి కాబట్టి మా విన్నపములు అన్నీ కూడా మీరు నెరవేర్చాలని మేము అంటున్నాము. కాబట్టి మరి ముఖ్యంగా మాకు టీఏడిఏలు కూడా లేవు, గ్యాస్ పైసలు కూడా పడతలేవు. ముఖ్యంగా సెంటర్లో మాకు ఏవి అనుకూలంగా లేవు అని మేము చాలా పనులు చేస్తున్నాం. అన్నీ కూడా మా డబ్బులతో కొనుక్కుంటూ చేస్తుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా యాప్ కూడా మాకు ఫోన్ ద్వారా ఎంతో ఇబ్బంది జరుగుతుంది సార్.
యాప్లు ఏదో ఒక యాప్లు పెట్టారు మూడు.
ఆ ఒకటే యాప్ పెట్టాలా, అవి రాని వాళ్ళు కూడా చాలా అసలు ఫోన్లే పని చేస్తలేవు. కానీ పని భారం ఎక్కువ అయిపోయి ఫోన్లో హ్యాక్ అయిపోయి మాకు అవి వస్తలేవు. కాబట్టి దయచేసి మాకు అవి ఫోన్లు కూడా దాన్ని చూడాలని మేము గవర్నమెంట్కు అంటున్నాం. ముఖ్యంగా మనకు ఎమ్మెల్యే సారు మరి అనుకూలంగా అన్నీ అడుగుతాడమని సార్ తోటి మేము మాట్లాడాలని వచ్చినాం. కానీ సార్ లేనందుకు మేము కొద్ది బాధాకరంగా ఉన్నది. సార్ ఖచ్చితంగా మాతోటి మాకు ఇవి అన్నీ కూడా నెరవేరుస్తాడని నమ్ముతూ మరి సార్కు మేము విన్నప పత్రం ఇస్తున్నాం.
అన్నా అన్నా.
సమస్యనే మీది కదండి.
అవును.